Icon star Allu Arjun నటించిన pushpa 2 ఎప్పుడొస్తుందా అని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. టికెట్స్ ధరలు ఎలా ఉంటాయని కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఈ సినిమా టికెట్ ధరల పెంపు విషయంలో మొన్నటి వరకు ఓ టాక్ నడిచింది. అలానే అవన్నీ రూమర్స్ అంటూ కూడా మరో టాక్ వచ్చింది. దీంతో అసలు టికెట్ ధరలు ఎలా ఉంటాయా, పెరిగితే ఎంత ఉంటాయి అని అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ సర్కార్ Pushpa 2పై వరాల జల్లు కురిపించిందని చెప్పి తీరాలి. డిసెంబర్ 5న సినిమా రిలీజ్ కాబోతుంది. దీంతో ఓ రోజు ముందే అంటే డిసెంబర్ 4న రాత్రి 9:30 గంటలకు తొలి బెనిఫిట్ షోతో పాటు అర్ధరాత్రి 1 గంటకు రెండో షో పడనుంది. వీటి టికెట్ ధరలు సింగిల్ స్క్రీన్కు 1121 రూపాయలు, మల్టీప్లెక్స్కు 1239 రూపాయలుగా కేటాయించారు. ఇక ఆ తర్వాత మొదటి 4 రోజులు అంటే డిసెంబర్ 5 నుంచి 8 వరకు సింగిల్ స్క్రీన్కు 354, మల్టీప్లెక్స్కు 531, అలాగే డిసెంబర్ 9 నుంచి 16 వరకు సింగిల్ స్క్రీన్లో 300, మల్టీప్లెక్స్లో 472. ఇంకా డిసెంబర్ 17 నుంచి 23 వరకు సింగిల్ స్క్రీన్లో 200, మల్టీప్లెక్స్లో 354గా టికెట్ ధరలు నిర్ణయించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ టికెట్ ధరలపై రకరకాల మీమ్స్ మొదలయ్యాయి. వాస్తవానికి సామాన్యులకు ఈ ధరలు ఎక్కువగానే అనిపిస్తాయి. కానీ ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని ఎదురు చూస్తున్నారు. సో వారికి టికెట్ ధరల కంటే కూడా సినిమా చూడటమే ముఖ్యమని అనుకుంటూ ఉంటారు. కాబట్టి మొదటి వారం రోజులు కూడా ఫ్యాన్స్తోనే థియేటర్స్ నిండిపోతాయి. ఇక ఆ తర్వాత మెల్లగా మూవీ లవర్స్ అంతా క్యూ కడతారు. మరో విధంగా టికెట్ ధరలు పెంచడం అనేది Pushpa 2 మేకర్స్కు బిగ్గెస్ట్ ప్లస్ అవుతుంది. ఇప్పుడు పెంచిన ధరలను బట్టి ఈజీగా మొదటి వారంలోనే Pushpa 2 అనుకున్న రికార్డ్స్ను అందుకునే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఏపీలో కూడా పెంచితే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా 2 వారాల్లోనే తెలుగు స్టేట్స్లో బ్రేక్ ఈవెన్ దాటి లాభాల బాట పడుతోంది. ప్రస్తుతానికైతే అక్కడ టికెట్ ధరల గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అలాగే బుకింగ్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. Pushpa 2 ఇంకొక ఈవెంట్ను ఫినిష్ చేసుకోవాల్సి ఉంది. కాబట్టి అది కూడా కంప్లీట్ అయిన తర్వాత బుకింగ్స్ ఓపెన్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఏ సినిమాకు లేని విధంగా ఈ సినిమా టికెట్ ధరలను పెంచారు. ఇక పెరిగిన ఈ టికెట్ ధరలతో పుష్ప ఎలాంటి రిజల్ట్ను అందిస్తుందో చూడాలి. మరి ఈ టికెట్ ధరలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.